ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. జై మా దుర్గా మాత, జై ధనలక్ష్మి మాత. స్నేహితులారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. చూడండి స్నేహితులారా, ఈ రోజు వార్త మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే ఎవరు మీ సంతోషాల ఇంటికి నిప్పు పెట్టబోతున్నారు. అవును స్నేహితులారా, మీరు వింటున్నది నిజం. మీ సంతోషాలపై ఒక దగ్గరి వ్యక్తి కన్ను వేశారు. ఒకసారి జాతకం ఇలాంటి సంఘటనకు తలుపు తెరిచింది. ఇకపై మీ కళ్లకు ఉన్న గంతలు తెరుచుకుంటాయి. మీ జీవితంలో ఇంత జరుగుతుందని మీకు తెలియదు. ఎందుకంటే మీరు ప్రజలను ఎక్కువగా నమ్ముతారని మాకైతే బాగా తెలుసు. మానవత్వం ప్రకారం మీరు మానవత్వానికి గొప్ప గౌరవాన్ని ఇస్తారు. కానీ ఈ రోజు మన సంతోషాలకు ఈ ప్రపంచం నిప్పు పెట్టడానికి ప్రయత్నిస్తుందని మీరు మీకు తెలియదు. అవును స్నేహితులారా, అయితే మీరు చింతించకండి. ఈ రోజు మీతో మరియు మీ నిజాయితీతో కూడిన సంతోషాలతో ఇలా మోసం చేస్తున్న ఆ వ్యక్తిని బాగా పరీక్షిస్తాం. ఆ వ్యక్తి పేరు మరియు సమాచారాన్ని ఈ రోజు మీకు ఇవ్వబోతున్నాం. అది విన్న తరువాత మీకు కొంతసేపు కోపం వస్తుంది. కానీ మీరు వారికి అలాంటి సమాధానం ఇస్తారు. భవిష్యత్తులో వారు మీతో ఇలా మోసం చేయడానికి ఎప్పుడు ప్రయత్నించరు. స్నేహితులారా, ఈ వీడియో మీ అందరికీ చాలా ముఖ్యమైన వరం. మీరు దీనిని వదిలేస్తే మీరు పెద్ద నష్టాన్ని చవిచూస్తారని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి సంఘటన కోసం ప్రజలు ఎదురు చూస్తారు. కానీ మీకు ఏ ఎదురుచూపు లేకుండానే లభిస్తుంది. కాబట్టి ఆలస్యం చేయకండి. ఇది కేవలం కొన్ని నిమిషాల వీడియో కాదు, చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు ఎందుకంటే ఈ రోజు ఈ వీడియోలో మీకు పూర్తిగా మేలైతే కలుగుతుంది. మీ సంతోషం మీ జీవితంలో సురక్షితంగా ఉంటుంది. కానీ ముందుగా నేను మిమ్మల్ని ఒక అభ్యర్థన చేస్తున్నాను. స్నేహితులారా, మీరు భగవంతుణ్ణి నమ్ముకుంటే ఆయన పాదాలకు వందనాలు చేస్తే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆమె మీ ఇంట్లో సంపదను పెంచుతుంది మరియు డబ్బుల పురోగతి ఇస్తుంది. మీ కుటుంబం ఎల్లప్పుడూ ముందుకు సాగుతుంది. కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి స్నేహితులారా, మన ఇంట్లో ఏదైనా గందరగోళం మొదలైనప్పుడు, అనగా మన ఇంటి సంతోషాలకు ఎవరైనా నిప్పు పెట్టినప్పుడు సహజంగానే మన సంతోషాలు నెమ్మదిగా మన నుండి దూరం కావడం మొదలవుతాయి. మన కుటుంబం కూడా చాలా ఇబ్బందుల్లో పడుతుంది. మరి మిత్రులారా, మీ జీవితంలో డబ్బు, ప్రేమ, ఇల్లు మరియు కుటుంబం ఇవన్నీ ఇబ్బందుల్లో పడిన సందర్భాలు మీకు ఎదురై ఉంటాయి. కొన్నిసార్లు ఇవన్నీ మీ జీవితం నుండి దూరమైపోయి ఉంటాయి. అప్పుడు మీరు ఒక్కసారిగా అల్లకల్లోలం చెందుతారు. మీ ప్రశాంతత చెదిరిపోతుంది. ఎందుకంటే కుటుంబం, ఇల్లు, ప్రేమ, డబ్బు ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి చాలా ముఖ్యమని మీకు మాకు బాగా తెలుసు. మరి స్నేహితులారా, అంటే ఇవన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూనే ఉంటాయి. ఇవి లేకపోతే ప్రశాంతత ఉండదు. కుటుంబం మరియు ఇల్లు సహకరిస్తున్నాయి. కానీ ఇప్పుడు హఠాత్తుగా ఈ ప్రపంచం మనపై ఎందుకు అసూయ పడుతుంది అని ఈ ప్రశ్నలన్నీ కూడా మీ మనసులో కదులుతూ ఉంటాయి. కాబట్టి స్నేహితులారా, మీరు చింతించకండి. ఈ రోజు ఈ ముఖ్యమైన జ్యోతిష కార్యక్రమంలో మీ అన్ని ప్రశ్నలకు సమాధానమైతే లభిస్తుంది. మీరు చింతించకండి అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీ సంతోషం చెదిరిపోదు. ఎందుకంటే మీరు దానిని మీ జీవితంలో నిజాయితీగా ఒక అతిథిలాగా తెచ్చుకున్నారు కాబట్టి. దానిని మీ నుండి లాక్కొనే అంత ధైర్యం ఎవరికి ఉంటుంది చెప్పండి? ఈ ప్రపంచం ఒక రకంగా పిచ్చిదని మీరు కూడా గమనించి ఉంటారు. ఇక్కడ కొందరు మన సంతోషాన్ని చూసి తట్టుకోలేరు, మరికొందరు తట్టుకోలేరు కూడా. కానీ పనికిరాని వ్యక్తులు మాత్రమే మన సంతోషాన్ని తట్టుకోలేరు. మరియు ఆ పనికిరాని వ్యక్తి యొక్క ఒకే ఒక పని మరొకరి ఇంటిని నాశనం చేయడం. కానీ ముందుగా వారికి వారి జీవితం ఎలా ఉంటుందో తెలియదు, వారి దగ్గర ఏదైనా ఉందో లేదో కూడా తెలియదు. కానీ వారు ఇతరుల కోసం చెడు చేస్తే వారు ఒక భిక్షగాడు మరియు ఎప్పటికీ భిక్షగాడే అవుతాడు. ఇదైతే ఒక సత్యమని చెప్పవచ్చు. అవును స్నేహితులారా, మీరు దీనిని తెలుసుకోవడానికి మరియు చాలా కోపంతో ఉంటారు. ఈ కలియుగంలో మన సంతోషాన్ని నాశనం చేయాలనుకుంటున్న ఆ వ్యక్తి ఎవరు? మీకు ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తాము. కానీ మీ బాధ్యత అయితే ఒకటే, మీరు జాగ్రత్తగా ఉండాలి. అవును స్నేహితులారా, మీరు రాబోయే ఇరవై నాలుగు గంటలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరైనా వారు చాలా తెలివైన వారు. మీ జాతకం ఇదే చెబుతుంది. వారు చాలా తెలివైన వారు మరియు మీ ముందు గొప్పతనం చూపిస్తారు. బహుశా మీరు వారిని ఎప్పుడు పరీక్షించి ఉండకపోవచ్చు. అందుకే వారు ఎల్లప్పుడూ మీ నుండి తప్పించుకుంటూ ఉంటున్నారు. మీ కళ్ళ ముందుకి రారు. కానీ ఇప్పుడు వారు తప్పించుకోలేరు. మీ సమాధానానికి వారు మీ ముందు మోకరిల్లుతారు. మీరు చూడండి, కేవలం ఇరవై నాలుగు గంటలు ఆగండి, వారికి అలాంటి దెబ్బ తగులుతుంది. వారు ఎప్పుడు ఎవరి జీవితాన్ని కూడా నాశనం చేయాలని ఆలోచించలేనంతగా ఇలాంటి మోసపూరిత ఆలోచనలను తమ మనసులోకి ఎప్పుడు తీసుకురారు కూడా. ఎందుకంటే మన లక్ష్మీదేవి తన తరపున ఆ ఆదేశాన్ని అయితే జారీ చేసింది. ఈ ఆదేశం ఇప్పటి వరకు అమల్లో లేదు, కానీ ఇప్పుడు అమలు కావడం ప్రారంభమవుతుంది. మరియు ఆ ఆదేశం ప్రారంభమైన చోట మార్పులు కూడా ప్రారంభమవుతాయి. అవును మిత్రులారా, ఇకపై మీరు చింతించకండి. మీ జీవితంలో ప్రతిదీ సురక్షితంగా ఉంటుంది. మీరు అజాగ్రత్తగా ఉండకండి. మరియు ఎప్పుడు కూడా అజాగ్రత్తగా ఉండకూడదో కూడా మేము మీకు చెప్తాము. కానీ అంతకు ముందు మా గురువు గారి జ్ఞాపకంతో ముందుకు వెళ్దాం. స్నేహితులారా, మా గురువు గారు ఇలా అంటారు, ఒక వ్యక్తి మన ముందు ఒకలా వెనక మరొకలా మాట్లాడితే అలాంటి వ్యక్తుల పట్ల ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్నేహితులారా, అలాంటి వ్యక్తులు మన జీవితానికి చాలా పెద్ద ప్రమాదం కూడా కావచ్చు. భవిష్యత్ జీవితం కోసం చూస్తే ఒక రకంగా ఈ వ్యక్తులు శత్రులు కూడా కావచ్చు. స్నేహితులారా, ఈ రోజుల్లో మీరు అలాంటి వ్యక్తుల మాటలపై ఎక్కువగా నడుస్తారు. దాని ఫలితం మీ జీవితంలో ఎల్లప్పుడూ ప్రతికూలకంగానే ఉంటుంది. మీ జీవితంలో చాలా కాలం నుండి ఈ తప్పును పదే పదే చేస్తున్నారు. దాని ఫలితం మీ జీవితంపై చాలా చెడు ప్రభావం చూపుతుంది. స్నేహితులారా, అలాంటి వ్యక్తుల మాటలు వినడం వల్ల మీరు మీ కుటుంబంలో చాలా సార్లు గందరగోళానికి గురయ్యారు. మీ జీవితంలో చాలా సార్లు ఇలాంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. మీ కుటుంబం, మీ ఇంటి సంతోషాలు మాయమైపోయినట్లుగా అనిపించేవి. స్నేహితులారా, ఇప్పుడు మీరు అందరినీ చాలా త్వరగా నమ్ముతారు. అందరూ ఒకేలా ఉంటారు, అందరూ మనవారే అని మీరు అనుకుంటారు, మరియు అందరూ మనల్ని తమవారుగా భావిస్తారని మీరు అనుకుంటారు. కానీ మిత్రులారా, ఈ ప్రపంచం అలా కాదు. మీరు బాగా సంపాదించడం మొదలు పెడితే, జీవితంలో మంచి జీవితాన్ని గడపడం మొదలు పెడితే ఏదో ఒక విధంగా మీకంటే తక్కువగా ఉన్నవారు అసూయ పడుతూ ఉంటారు. మీ సంతోషంపై దృష్టి పెడతారన్నమాట. మీ జీవితాన్ని కూడా ఇబ్బందుల్లోకి గురి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీ జీవితంలో ఈ సంఘటన ఎందుకు జరుగుతుందని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ చేతికి వచ్చిన వస్తువు పదే పదే మీ నుండి ఎందుకు దూరం అవుతుందని చాలా కాలం తర్వాత మీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మీ సంతోషానికి నిప్పు పెట్టడం మీరు చూస్తున్నారని చెప్పవచ్చు. మీకు ఎక్కడైనా సంతోషం లభిస్తే ఎక్కడైనా జీవితం ఏదైనా పెద్ద వివాదం జరుగుతుంది. మీ సంతోషానికి కన్నుపడిందని అనుకోండి. కానీ ఇప్పుడు మీరు అందరూ మీ జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. మరి జీవితంలోని పనులను ఎప్పుడూ ఆటంకం కలిగించే అలాంటి విషయాల నుండి దూరంగా ఉండాలి. స్నేహితులారా, మీ జీవితంలో మనం చాలా కష్టపడి ఒక స్థాయికి చేరుకున్నప్పుడు మన సంతోషంపై కొందరు అసూయపడతారు. ఈ అసూయ వల్ల మనకు తెలియకుండానే మన అదృష్టం తాత్కాలికంగా ఆగిపోతుంది. దీన్నే విరిగిపోయే అదృష్టం అని చెప్పవచ్చు. ఈ దశలో మనం అనుకున్న పనులు జరగకపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఆర్థికంగా ఇబ్బందులు పడడం లేదా కుటుంబ సభ్యులతో గొడవలు జరగడం వంటివి సంభవిస్తాయి. ఈ పరిస్థితుల్లో మన దగ్గరి వ్యక్తులే మన సంతోషానికి అడ్డుపడే అవకాశం ఉంటుంది. వారు మన ముందు మంచిగా నటిస్తూ వెనుక మనకు నష్టం కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇది మన జీవితంలో ఒక భాగం. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం మనం నిరుత్సాహపడతాం. కానీ ఇది కేవలం ఒక పరీక్ష మాత్రమే అని గుర్తుంచుకోండి. ఈ కష్టాల దశ ముగిసిన తరువాత మీ సహనం మరియు నిజాయితీకి ప్రతిఫలం మీకు కలిగే అదృష్టమే కలిసి వచ్చే అదృష్టం. మరియు మాతా లక్ష్మి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పులైతే రాబోతున్నాయి. మీ ధైర్యం, ఓపిక మరియు కష్టపడే తత్వానికి మెచ్చి భగవంతుడు మీకు రెట్టింపు అదృష్టాన్నైతే ఇస్తాడు. ఈ దశలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి.
మీ వ్యాపారంలో లాభాలైతే వస్తాయి. మరియు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. ఈ అదృష్టం కేవలం డబ్బు రూపంలోనే కాకుండా కుటుంబంలో సంతోషం, ప్రశాంతత మరియు వ్యక్తిగత సంతృప్తి రూపంలో కూడా వస్తుంది. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్తే ఈ గొప్ప అదృష్టం మీ జీవితంలోకి తప్పకుండా వస్తుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఈ రెండు ముఖ్యమైన శుభవార్తలు మీ జీవితంలో రెండు పెద్ద మార్పులైతే తీసుకురాగలవు. మొదటి శుభవార్త ఏమిటంటే మీ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు మెరుగుపడుతుంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. ముఖ్యంగా మీకు ఎక్కడైనా డబ్బు చిక్కుకుపోయినట్లయితే అది తిరిగి మీ చేతికైతే వస్తుంది. ఇది మీ ఆర్థిక సమస్యలను చాలా వరకు తీరుస్తుంది. అలాగే మీరు ఏవైనా కొత్త వ్యాపారాలు లేదా పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నిస్తుంటే వాటిలో మీకు చాలా మంచి లాభాలైతే కనిపిస్తాయి. మీరు కష్టపడి చేసిన ప్రయత్నాలన్నీ ఇప్పుడు ఫలిస్తాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఆదాయం పెరిగి మీ ఆర్థిక జీవితం మరింత బలంగా మారుతుంది. ఇది కేవలం డబ్బు గురించే కాదు, మీ మనశ్శాంతి కూడా పెంచుతుంది. మరియు రెండవ శుభవార్త మీ వృత్తి జీవితంలో విజయం. రెండవ శుభవార్త మీ వృత్తి జీవితానికి సంబంధించినది. మీరు చేసే పనిలో మీకు గొప్ప విజయం లభిస్తుంది. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీకు మంచి ఉద్యోగం దొరికే అవకాశాలైతే ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో శుభవార్త వినిపిస్తుంది. మీరు ఏదైనా పని విషయాల్లో మీపై అధికారుల సలహా ఇస్తే అది వారిని అది వారికి బాగా నచ్చుతుంది. దీనివల్ల మీకు మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. మీకు ఇష్టమైన పనులు చేసే అవకాశం దొరకవచ్చు. ఇది మీకు మరింత సంతోషాన్ని అయితే ఇస్తుంది. మీ బాధ్యతలు పెరిగినా మీరు వాటిని విజయవంతంగా పూర్తి చేయగలరు. ఈ దశలో మీరు కొత్తగా ఏదైనా ప్రయత్నించినా విజయం సాధిస్తారు. ఇది మీ కెరియర్ కు ఒక కొత్త దిశను ఇస్తుంది. మరియు లక్ష్మీదేవి దయతో మీకు ఈ రోజు చాలా ధనలాభం అయితే కలుగుతుంది. అలాగే మీ ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మరియు లక్ష్మీదేవి కృప మీ జీవితంలో పడబోతుంది. మరియు మీ జీవనోపాధిపై ఎవరికన్ను పడిందో చూస్తే మీ జీవనోపాధి నెమ్మదిగా ముగుస్తుంది. మీరు సంపాదించిన డబ్బు అసలు మిగలడం లేదు. మీరు జీవితంలో ఏదైనా గొప్పది చేయాలనుకుంటే ఆ ఆలోచన కూడా నెరవేరడం లేదు. మీరు చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు, కానీ మీ ప్రయత్నాలు ఒక్కటి కూడా విజయవంతం కావడం లేదు. కానీ దానికి కారణం ఏమిటి? మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు లోపల నుండి చాలా పెద్ద ఆట ఆడుతున్నారు. మరియు మీకంటే ఎక్కువ నమ్మే మరియు విశ్వసించే వ్యక్తులు మరియు వారి మాటలపై మీరు చాలా మూర్ఖత్వాలు చేశారు. ప్రపంచం చెప్పిన వాటిని మీరు తరచుగా అనుసరిస్తారు.
దీని ఫలితం మీకు జీవితంలో ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది. కానీ మీరు ఇకపై జీవితంలో ఈ తప్పులను మర్చిపోయి కూడా చేయకూడదు. లేకపోతే స్నేహితులారా, మీరు ముందు ముందు చాలా పశ్చాత్తాపడతారు. మీతో ఉంటూ మోసం చేసే వ్యక్తుల నుండి దూరంగా ఉండడమే మీకు చాలా ఉత్తమం మరియు ఉత్తమమైనది కూడా. మీతో ఉంటూ చాడీలు చెప్పేవారు, ఏ పళ్ళెంలో తింటారో అదే పళ్ళెంలో రంధ్రం చేసేవారు, అలాంటి వారు మీ జీవితానికి శత్రుల కంటే తక్కువ కాదు. కాబట్టి మీరు అలాంటి వ్యక్తులతో ఉంటే జాగ్రత్తగా ఉండండి మరియు దూరంగా ఉండండి. ఇది మీకు చాలా ఉత్తమం మరియు ప్రత్యేకమైనది కూడా. మరియు కాబట్టి మిత్రులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరందరూ ఈ విషయాలను ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. తద్వారా మీరు మీ జీవితంలో ఏ సమస్యలోనూ చిక్కుకోరు మరియు భవిష్యత్తులో మీ అదృష్టం మిమ్మల్ని వదిలిపెట్టదు. మీ తప్పుల ఫలితం మీకు చెడుగా ఉండదు. మీరు దీనిపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. అవును స్నేహితులారా, మరియు ఈ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మీరందరి జీవితాల్లో మాతా లక్ష్మీదేవి యొక్క గొప్ప ఆశీర్వాదం లభించబోతుంది. స్నేహితులారా, ఇరవై నాలుగు గంటలు మీ అందరి జాతకంలో మాతా లక్ష్మీదేవి యొక్క గొప్ప దయ ఉంటుంది. దీని కారణంగా మీ జీవితంలో ధనయోగం కూడా ఏర్పడుతుంది. ధనం విషయంలో మీకు లాభం ఉంటుంది. డబ్బు విషయాల్లో మీరు ఈ ఇరవై నాలుగు గంటలలో ఏ ప్రయత్నం చేసినా జీవితంలో బాగా సంపాదించడానికి ప్రయత్నిస్తుంటే, మీరు మంచి మరియు గొప్ప లాభాల కోసం చూస్తున్నట్లయితే, మీరు మరింత మెరుగైన ఆదాయాన్ని పొందాలనుకుంటే ఈ ఆదాయం చాలా మంచి లాభం ఉంటుంది. మీ ఆదాయంలో మెరుగుదల కూడా కనిపిస్తుంది. ఇది మీకు చాలా ఆనందాన్నిస్తుంది. అవును స్నేహితులారా, లాభం యొక్క అవకాశం కొంత ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు డబ్బును పెంచాలనుకుంటే, డబ్బులో మరింత పురోగతి సాధించడానికి మీరు ప్రయత్నిస్తున్నట్లయితే మీ ప్రయత్నం విజయవంతం కావచ్చు. ఈ సమయంలో మీరు అస్సలు భయపడకండి. ఎందుకంటే మీతో మాతా లక్ష్మీదేవి ఉన్నారు. మరియు మాతా లక్ష్మీదేవిని సంపద యొక్క దేవతని కూడా అంటారు. సంపద యొక్క దేవత అయిన మాతా లక్ష్మీదేవి మీతో ఉన్నందున మీ జీవితంలో లాభం యొక్క సంకేతాలు చాలా మెరుగుగా కనిపిస్తున్నాయి. అవును స్నేహితులారా, మరియు ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మీరు ఏదైనా కొత్త పని కోసం చూస్తున్నట్లయితే, మీరు మరింత సంపాదించడానికి ప్రయత్నిస్తున్నట్లయితే, మీరు మీ డబ్బులో పెరుగుదల ఉంటే, మంచి పని కోసం చూస్తున్నట్లయితే మీకు ఎక్కువ డబ్బు లభించేలా, మీ జీవిత ఖర్చులన్నిటిని కూడా మీరు నిర్వహించగలిగేలా మరియు ఈ ఖర్చులు కూడా పూర్తిగా కలిగేలా, మీరు ఇబ్బంది పడకుండా ఉండేలా మీరు తీసుకున్న ప్రతి అడుగుల్లో మీకు విజయం లభిస్తుంది. మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ అన్ని రకాల ప్రయత్నాలు ఈ రోజు విజయవంతం కానున్నాయి. మీరు అస్సలు భయపడకండి స్నేహితులారా. జీవితంలో ఒక వ్యక్తి ఈ రోజు ఏదైనా మంచిది చేయడానికి ప్రయత్నిస్తే అతనికి తన ప్రయత్నానికి ఫలితం లభిస్తుంది. ఈ రోజు మీరు ప్రయత్నిస్తే మీకు ఫలితం లభించదని కాదు.
లభిస్తుంది, కానీ కొంచెం సమయం పడుతుంది, కొంచెం ఆలస్యంగా లభిస్తుంది. కానీ భయపడకండి స్నేహితులారా, జీవితంలో ఎల్లప్పుడూ సహనం కలిగి ఉండండి. తద్వారా సమయం వచ్చినప్పుడు మీరు మీ లక్ష్యాలలో విజయం సాధించవచ్చు. స్నేహితులారా, ఏదైనా ఒక సమయం వచ్చే వరకు అది మన చేతికి రాదు. ఈ రోజు మీ సమయం బాగుంటే మీరు జీవితంలో మీ నుండి చాలా దూరంగా ఉన్న, చాలా కష్టమైన, మీరు ఎప్పటికీ చేయలేరని మీకు అనిపించే ప్రతి దానిని మీరు పొందవచ్చు. కానీ మీకోసం మంచి సమయం వస్తేనే ఆ వస్తువు మీ దగ్గరకు కొన్ని నిమిషాల్లోనే వచ్చేస్తుంది, మరి కొన్ని సెకండ్లోనే ఉంటుంది. మీరు దానిని పొందవచ్చు కూడా. అందుకే స్నేహితులారా, జీవితంలో అతిపెద్ద ఆట సమయం. సమయం బాగుంటే మనుషులను ఎక్కడి నుంచో ఎక్కడికో తీసుకెళ్తుంది. మరియు సమయం చెడుగా ఉంటే మీరు కోరుకున్నా ఏమీ చేయలేరు. అవును, కానీ మీరు కష్టపడితే మీరు ఒక రోజు విజయం లభిస్తుంది. కానీ సమయానికి ముందు ఎప్పుడు ఏమీ లభించదు. స్నేహితులారా, ప్రతి దానిలో దేవుడు కూడా మనల్ని పరీక్షిస్తాడు. పాఠశాలలో మన పరీక్షలు జరిగినట్లు మరియు ఫలితం సమయం తర్వాత వచ్చినట్లు, అదే విధంగా మనం కూడా జీవితంలో ఈ రోజు ఏదైనా పనిలో కష్టపడితే, ప్రయత్నిస్తే దానికోసం వేచి ఉండాలి. స్నేహితులారా, మనకు ఏ ఫలితం వెంటనే లభించదు. భగవంతుడు మన ఫలితాలను వెంటనే తెరవడు. కొంచెం సమయం వేచి ఉండాల్సి ఉంటుంది. మరి వేచి ఉన్న వారి జీవితంలో చాలా పొందుతారు. అందుకే మిత్రులారా, ఎక్కువగా భయపడకండి. జీవితం లభించినట్లయితే అది ఖచ్చితంగా మారుతుంది. మరియు ఈ రోజు మీకోసం ఆర్థిక దృక్పథం కూడా ఉత్తమమైనదిగా ఉంటుంది. ఈ రోజు జరిగే ముఖ్యమైన సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. మీకు కొన్ని కొత్త ప్రయత్నాలైతే ఫలిస్తాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం ప్రయాణానికి వెళ్ళవలసి ఉంటుంది. మీ పిల్లల కోరికపై మీరు వారిని ఎక్కడికైనా తిరగడానికి తీసుకెళ్లవచ్చు. మీకు ఏదైనా పని గురించి ఆందోళన ఉంటే దాని గురించి మీరు మీ కుటుంబంలోనే పెద్దలతో తప్పకుండా మాట్లాడండి. వ్యాపారంలో కూడా మీకు నచ్చిన లాభం అయితే లభిస్తుంది. ఇది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఏదైనా శుభవార్త కూడా వినవచ్చు. దీనికి కారణంగా మొత్తం కుటుంబంలో ఒక ప్రత్యేకమైన ఆనందం మరియు ఉత్సాహం యొక్క వాతావరణం కూడా కనిపిస్తుంది. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయినట్లయితే మీరు దానిని ఈ రోజు తిరిగి పొందవచ్చు. మీరు మీ స్నేహితుడికి సహాయం చేయడానికి కూడా ముందుకు వస్తారు. మరియు మీ మంచి పనుల కోసం మీకు ఏదైనా బహుమతి కూడా లభించవచ్చు. పని రంగాలలో మీరు ఇచ్చిన సలహా మీ బాస్కు నచ్చుతుంది. మరియు మీకు నచ్చిన పని లభించడంతో మీ మనసు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మీరు మీ తండ్రికి ఏదైనా పని గురించి సలహా ఇస్తే అది మీకు మంచిగా ఉంటుంది. మరియు స్నేహితులారా, మీరు కొన్ని విషయాలను కూడా గుర్తుంచుకోవాలి. అనవసరమైన విషయాల నుండి దూరంగా ఉండండి. ఇతరుల మాటలో చిక్కుకోకుండా ఉండండి. ఇతరులకు భజన చేయకండి. మరియు చెడు మార్గాల్లో నడిచే మరియు డబ్బు సంపాదించే అలాంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఎందుకంటే దీనివల్ల మీరు కూడా ఏదో ఒక సమస్యలో చిక్కుకోవచ్చు. ఈ రోజు ఈ విషయాల నుండి దూరంగా ఉండడమే మీకు చాలా ఉత్తమం. మీ సలహాలు మీ జీవితంలో మార్పులు తీసుకువస్తాయని ఆశిస్తున్నాము. మరియు స్నేహితులారా, ఒక రాత్రిలో అదృష్టం మారిపోదు. కష్టాలు వచ్చినప్పుడు వెంటనే ఫలితాలు ఆశించకుండా ఓపికతో ఉండడం చాలా ముఖ్యం. భగవంతుడు మనల్ని పరీక్షిస్తాడు. మీరు ఈ పరీక్షల్లో నిలబడి ధైర్యంగా ముందుకు వెళ్తే మీ కష్టానికి తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. మీరు చేసే పనిని నమ్ముకొని నిరాశ పడకుండా ప్రయత్నాలు కొనసాగించండి. ఎందుకంటే ఓపిక ఉన్న వాళ్లకు జీవితంలో గొప్ప విజయం లభిస్తుంది. మీకు ఇంకా ఏమైనా వీటి గురించి తెలుసుకోవాలని అనుకుంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరియు తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి, లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.